ఆనంద భైరవి కోపంగా పని మనిషి జ్యోతిని పిలుస్తుంది జ్యోతి రాగానే జ్యోతి చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది నువ్వు ఇంట్లో పనులు చేయటమే కాకుండా భార్యాభర్తల వసీకరణం కూడా చేస్తున్నావా ముందులివ్వటం కూడా నేర్పిస్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అలా ఎందుకు చేస్తాను అమ్మగారు అని చెప్పి పని మనిషి జ్యోతి అంటూ ఉంటుంది ఇక అప్పుడు కోటేశ్వరరావు వచ్చి అమ్మ ఆనంద అలాంటి పనులు పని మనిషికి చేయాల్సిన ఏంటి కుటుంబ విషయాలలో ఆవిడెందుకు జోక్యం చేసుకుంటుంది దర్శన్ని శరణ్ణి ఎందుకు విడదీయాలని పని మనిషి అనుకుంటుంది అని ఆనందను అడుగుతూ ఉంటాడు ఈ పని చేపించింది అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అనన్యనా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఏం జరిగిందో చెప్పు జ్యోతి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది తో ఈ పని చేపించింది అనన్య అని చెప్పి పని మనిషి జ్యోతి కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో చెప్తుంది ఆ మాట వినగానే కోటేశ్వరరావు అమ్మ అనన్య నువ్వు చేసిన పనికి కుటుంబ సభ్యులు ఎవరు కూడా నిన్ను క్షమించరు అని చెప్పి చెప్తూ ఉంటారు అత్తయ్య గారు చేసింది తప్పే క్షమించండి అని అనన్య అంటూ ఉంటుంది నువ్వు చేస్తున్న తప్పులకు నిన్ను తన్ని తరిమేకపోవడమే పెద్ద తప్పు అయిపోయింది మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని ఆనంద భైరవి అనన్యను మెడపట్టుకుని ఇంట్లో నుంచి బయటకు నెట్టేస్తూ ఉంటుంది అది చూసి కోటేశ్వరరావు లీలావతి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు మరి రాబో ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి